మీకోసం అయితే మరికొన్ని బ్యూటిఫుల్ చక్కటి బంగారం లాంటి earrings daily wear అయితే తీసుకొని వచ్చేసాను. చాలా బాగున్నాయండి. వెరీ క్యూట్ మీడియం సైజులో చాలా సింపుల్గా కావాలి అనుకుంటే బుట్టలు ప్రిఫర్ చేయొచ్చు. ఎంత క్యూట్గా ఉన్నాయో మీకు ఆల్ వెరైటీస్ అయితే చూపిస్తున్నాను. స్టోన్ ఇలా కావాలి అనుకుంటే సింపుల్ అయినా కూడా అవైలబుల్గా ఉన్నాయి. ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది. అలాగే చాలామంది మేడమ్స్ రియల్ పిక్స్ పెట్టండి, వీడియోస్ పెట్టండి అని అడుగుతున్నారు. మేడం, మేము ఎటువంటి లైటింగ్స్ కానీ ఏం కానీ యూజ్ చేయకుండా నార్మల్గా మీకు ఎలా ఉన్నాయో రియల్గా వీడియోస్ మాత్రమే షేర్ చేస్తున్నాము. మీకు రియల్గా కూడా మంచి క్వాలిటీలో ఉంటుంది వీడియోలో ఉన్నట్లే. వీటి యొక్క ప్రైస్ డీటెయిల్స్ కూడా స్క్రీన్ మీద మెన్షన్ చేశాము. చాలామందికి వీడియోస్లో నేను క్యాష్ ఆన్ డెలివరీ పెడుతున్నాను కదండి, కన్ఫ్యూజ్ అవుతున్నారు. మేడం, మీరు ఆన్లైన్ పేమెంట్ చేస్తే మాత్రమే మీకు సేమ్ ప్రైజెస్కి వస్తుంది. క్యాష్ ఆన్ డెలివరీ అయితే కనుక మీరు ఒక ఐటమ్ అయినా బుక్ చేసుకోవచ్చు, రెండు ఐటమ్ అయినా బుక్ చేసుకోవచ్చు. బట్ పార్సిల్కి అయితే అడ్వాన్స్ హండ్రెడ్ ఎక్స్ట్రా పేమెంట్ చేయాల్సి ఉంటుంది. అంటే వంద రూపాయలు ఎక్కువ అవుతుంది మెన్షన్ చేసిన ప్రైజెస్ కంటే. మీరు ఒక్కసారి ఇది చెక్ చేసుకొని బుక్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే షేర్.